అండ్ ఇంకోటి గురూజీ, ఈ మాట కూడా మనకి చాలాసార్లు వినిపిస్తూనే ఉంటుంది. అసలు ద్వారక మునిగిపోతుందని కృష్ణుడికి ముందే తెలుసు. మరి మునిగిపోతుంది అని అన్నప్పుడు ఎందుకని ద్వారకా వాసుల్ని కాపాడలేదని కొంతమంది అంటున్నారు. కానీ ఇంకొంతమంది మన గ్రంథాల్లో కూడా తెలుస్తుంది, ద్వారకా వాసుల్ని ముందే వేరే ప్రదేశానికి సురక్షితంగా ఉండే చోటికి పంపించారు అని అన్నారు. మరి సురక్షితంగా ఉండే చోటికి పంపిస్తే ద్వారకా వాసులు ఏరి? ఒకవేళ ఉంటే ఇప్పుడు కూడా భూమి మీద ఎగ్జిస్టెన్సీగా ఉండాలి వాళ్ళు.
అవును,
మరి ఉన్నారంటారా లేరంటారా?
ఉన్నారు. ఇప్పుడు వీళ్ళంతా కూడా మనందరము కూడా మనం కృష్ణ సంతానమే, పురుష మన పరీక్షిత్తు సంతానమే, మన రాజు భరతుడి సంతానం మనం. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ద్వారక మునిగిపోద్ది అని అంటే అసలు శ్రీకృష్ణ పరమాత్మను ఎవరు కూడా టచ్ చేయలేరు. గాంధారి శాపం ఇచ్చినా కూడా టచ్ కాదు. ఇప్పుడు ఉదాహరణకి సూర్యుడు ఉన్నాడు. సూర్యుడి మీద మనం ఒక రాకెట్, ఒక ఫైరింగ్, ఒక బుల్లెట్ కాలుస్తాం, మనిషిని కాల్చినట్టు వెళ్తుంది, ఆయనకి ఏమవుతుంది? ఏం కాదు. మానవుడి వెరీ లిమిటెడ్ శక్తి. ఈ మహాభారత యుద్ధంలో భీష్ముడి మీద భీష్ముడు బాణాలు వేస్తాడు. భీష్ముడు బాణాలు వేస్తే కృష్ణుడి మీదకి రావు. అర్థం కాదు భీష్ముడికి, ఏంటి కృష్ణ నీ మీద బాణాలు వేస్తే రావట్లేదేంటి అంటాడు. అప్పుడు కృష్ణుడు ఏమంటాడు, నీకు కనబడే వాసుదేవుడిని అనుకుంటున్నావా, నీతో తిరిగే కృష్ణుడిని అనుకుంటున్నావా, మాయ కమ్మేస్తుంది అనమాట భీష్ముడికి కౌరవులు అందరికీ కూడా. కాబట్టి నేను ఈ ప్రపంచానికి స్వామిని, నేను ఏదో చనువిచ్చాను కదా అని ఎత్తెక్కి డాన్స్ వద్దాం అనుకుంటున్నావా అంటాడు. ఆయన ఏం చేస్తాడంటే భీష్ముడు ప్రతాపంతో ఉన్నప్పుడు కుప్పించి ఎగిసిన కాళిలాగా శ్రీకృష్ణ పరమాత్మ రథం నుంచి అలా దూకుతాడు. ఆ జుట్టంతా కూడా ఇలా చల్లా చెదరై విరబూసినటువంటి కాళికా లాగా ఉంటుంది. ఆ తర్వాత దూకి ఈ బండి చక్రంతో నిన్ను చంపేస్తా భీష్మ, నేను ఏదేస్తే చిన్న రాయితో కూడా చంపేయచ్చు దేవుడు ఆయన పరమాత్మ. కాబట్టి అప్పుడు బాణాలు వేస్తాడు. బాణాలు వేస్తే బాణాలు తగలవు. ఏంటి కృష్ణ అని అన్నప్పుడు, పిచ్చోడా నేను స్వామిని, కాబట్టి ఈ బండి చక్రంతో నువ్వు చచ్చిపో భీష్మ, నీలో పరివర్తన రాలేదు, నువ్వు ఈ యొక్క టైంని బట్టి మారలేదు, చాలా అవకాశాలు ఇచ్చాను. శిశుపాలుడికి 100 తప్పులు ఇచ్చినట్టుగా 100వ తప్పుకు చంపేశాడు.
అవును.
ఆ విధంగా పరమాత్మ అయినటువంటి కృష్ణ పరమాత్మని ఎవ్వరు ఏమీ చెయ్యలేరనమాట. అయితే ఆయన ఎంత గొప్ప మర్యాద పురుషోత్తముడంటే రామో విగ్రహవాన్ ధర్మ, మర్యాద పురుషోత్తముడు అంటారు రాముణ్ణి కృష్ణుణ్ణి. ఈ కృష్ణుడు లీలామానుష విగ్రహుడు. గాంధారి కడుపు కోతతో 100 మంది సంతానాన్ని నా కౌరవులను అందరినీ చంపేశావు, ఇటు పాండవుల్ని చంపేశావు, వీళ్ళ సైన్యం ఎంతమంది చచ్చిపోయారు, ఇదంతా నీ వల్లే, నువ్వు కపటంతో చేసేసావు అని నిందలు వేస్తే స్వామి ఏమనుకున్నాడంటే ఆమె కడుపు బాధ పోవడం కోసం నేను కూడా నీ వంశమంతా కూడా నాశనం అయిపోవాలా, నీ యదువంశం అది కూడా నీ కొడుకు వల్లే నాశనం అయిపోవాలా అని చెప్పేసి ఆయన సాంబుడు వల్ల నాశనం అయిపోవాలని శపించినప్పుడు కృష్ణుడు ఆ శాపాన్ని నాకు వర్తించదు అని వదిలేయచ్చు, కానీ ఆయన స్వీకరించాడు.
అవును. హ్మ్. హ్మ్.
గాంధారి నీ మాత నీ శాపాన్ని నేను స్వీకరిస్తున్నాను అన్నప్పుడు తగిలింది శాపం. ఇప్పుడు మనం కూడా పూజలు చేసి మనకు రిజల్ట్ రాకపోతే దేవుడు ఏదో మనకు బాండ్ పేపర్ మీద రాసి మన కోరికలన్నీ తీరుస్తానన్నట్టు మనం పెట్టే ఆఫ్టర్ ఆల్ దేవుడు సృష్టించిన పువ్వులు దేవుడికి ఇస్తున్నాం, దేవుడు సృష్టించిన కొబ్బరికాయ 10 రూపాయలు పెట్టుకొని మనం దేవుడికి ఇస్తున్నాం, మనం అడిగేది కోటి రూపాయలు అడుగుతున్నాం.
హ్మ్. <laughs>
కాబట్టి ఇవ్వలేదని చెప్పేసి మనం దేవుడి మీద అలిగి ఫోటోలు తీసేస్తా, నీ పూజ మానేస్తాను, బిల్డప్లు ఇస్తాం.
హ్మ్. హ్మ్.
ఇవేమీ దేవుడు పట్టించుకోడు. అక్కడ అలాగే కానీ అక్కడ గాంధారి శపించినప్పుడు తీసుకున్నాడు కాబట్టి, యాక్సెప్ట్ చేశాడు కాబట్టి ద్వారక మునిగిపోవాలా అన్నీ తెలుసు, ఆయన ఇచ్ఛానుసారమే జరిగింది అది.
హ్మ్.
ద్వారక మునిగిపోవాలా, కలియుగం అంతమైపోవాలా, అదే ద్వాపరయుగం అంతమైపోవాలా, మళ్ళీ కలియుగం పుట్టాలా, ఆ సృష్టి నిర్మాణం చేయాలా అన్నది కూడా సంకల్పము శ్రీకృష్ణుడిదే.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టే ఆయన సంకల్పం ప్రకారమే ద్వారకను ముంచాడు.
హ్మ్.
అంతేగాని శ్రీకృష్ణుడు చేతకాని వాడే ద్వారకను రక్షించుకోలేక కాదు, ద్వారకావాసుల్ని అక్కడ రక్షించలేక కాదు. అర్జునుడిని పిలుస్తాడు, జాగ్రత్త వీళ్ళందరినీ వేరే ఏరియాకు పంపించేసాయి.
హ్మ్.
తర్వాత ముఖ్యంగా పరీక్షిత్ మహారాజు పుట్టాలి కాబట్టి అభిమన్యుడి భార్య అని ఆమెను జాగ్రత్తగా తీసుకెళ్ళని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఆమెను పరీక్షిత్ మహారాజు పుట్టాడుగా, రక్షించాడుగా.
హ్మ్.
అప్పుడు అర్థమైందనమాట అర్జునుడికి, జగదేక వీరుడైనటువంటి అర్జునుడు అసలు ఇంకా ఆయనకి సాటి లేరు. సవ్యసాచి left and right hands same speed తో బాణాలు వేయగలిగే కెపాసిటీ ఉన్న అర్జునుడు ఏమనుకుంటాడంటే, ఇదేమిటి మంచి బ్రహ్మాండంగా నేను అంత మహామహుల్నే, ద్రోణుడిని, భీష్ముడిని, వీళ్ళందరినీ లేపి పడేశాను, కర్ణుడిని, మామూలు దొంగలు, దారి దొంగలు ఎవరు బోయేవాళ్ళు, వాళ్ళ చేతిలో నేను ఓడిపోయానండి, నా ధనుస్సు వేస్తుంటే మంత్రాలు గుర్తు రావట్లేదు ఆయనకి, బాణాలు వెళ్ళట్లా అంటే అప్పటికే విత్డ్రా చేసేసాడు కృష్ణుడు.
హ్మ్. హ్మ్.
మనం కూడా అర్జునుడిలాగా కర్ణుడిలాగా మనం కూడా బాణాలు వేస్తే వెళ్ళాయి ఇది వరకు కాలంలో, ఎప్పుడు ద్వాపరయుగంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలియుగం ఎంటర్ అయిన తర్వాత ఏం చేశాడంటే ఇవన్నీ దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి ఆధ్యాత్మిక శక్తిని, స్పిరిచువల్ ఎనర్జీని విత్డ్రా చేశాడు కృష్ణుడు.
హ్మ్. హ్మ్.
అందువల్లనే దాన్ని యాంత్రిక రూపంలోకి మార్చాడు.
హ్మ్.
Law of conservation of energy అనేది energy can neither be created not destroyed but can be transformed from one form to the other అని సైన్స్ చెప్తోంది.
హ్మ్. హ్మ్.
అంటే శక్తిని ఎవరు సృష్టించలేరు, శక్తిని ఎవరు నాశనం చేయలేరు, శక్తిని రూపాంతరం చెందొచ్చు. పొటెన్షియల్ ఎనర్జీని కైనెటిక్ ఎనర్జీగా, తర్వాత క్షితిజ శక్తిని గతిజ శక్తిగా, మెకానికల్ ఎనర్జీగా, హైడ్రో నీళ్ళల్లో ఉన్న అగ్ని ఉంటుంది, నీళ్ళల్లో హైడ్రల్ ఎనర్జీని ఎలక్ట్రిసిటీగా కరెంటుగా మారుస్తున్నాం మనం.
హ్మ్.
కోల్లో ఉన్న బొగ్గులో ఉన్నటువంటి ఫైర్ ని థర్మల్ ఎనర్జీగా కరెంటుగా మారుస్తున్నాం మనం. అంటే మెషిన్స్ రూపంలో మాత్రమే మీరు కలియుగంలో చేయగలరు అన్నాడు.
హ్మ్.
అందుకనే మనం విమానాలను సృష్టించుకున్నాం, ట్రైన్స్ సృష్టించుకున్నాం, ఫోన్స్ సృష్టించుకున్నాం, ఈ రూపంలోనే మిసైల్స్ ని వేసుకోగలం తప్ప మనం ఇలా తలుచుకుంటే సంకల్ప శక్తి చేత మనం బాణాలు ఇదివరకు కాలంలో రావు, అలా రావు. ఇది కారణం. ఎందుకంటే ఆయనే విత్డ్రా చేశాడు. దీనికి ఉదాహరణగానే గాయత్రి మంత్రం ఉంది, అదే బ్రహ్మాస్త్రము. వెనక నుంచి ముందుకు చదివిన, ముందు నుంచి అనులోమానం విలోమానం పాతంలో చదివిన ఆ శక్తి విపరీతమైనటువంటి శక్తి మనకు వచ్చేసేది. కాబట్టి దానికి వశిష్ఠుడు శపించాడు, ఎంత మనుషులు దుర్వినియోగం చేస్తారు కలియుగంలో వచ్చేవాళ్ళని, దానికి శాపం పెట్టాడు. విశ్వామిత్రుడు శాపం పెట్టాడు, బ్రహ్మదేవుడు శాపం పెట్టాడు. మరి ఈ విధంగా వాళ్ళంతా కూడా స్పిరిచువల్ ఎనర్జీని కంట్రోల్ చేయడం కోసమే కావాలని శ్రీకృష్ణ పరమాత్మ ఇవన్నీ నిర్మించాడమ్మా. అలా కంట్రోల్ చేశాడు తప్ప శ్రీకృష్ణుడు చేతకాక లేకపోతే ఆయనకు తెలియక కాదు. స్వామి తలుచుకుంటే ఏదైనా చేయగలడు. అసలు భగవంతుడికి అసాధ్యమన్నదే ఉండదు. ఒక సూది మొల నుంచి ఏనుగును దూర్పేయగలడు. అసాధ్యం. గాడ్ డెఫినేషన్ తెలియదు వీళ్ళకి. గాడ్ is all pervading, సర్వవ్యాపకుడు. కేవలం పూజా గదిలోనే ఉంటాడు, బయట ఉంటాడు, తప్పు. ఆల్ పవర్ఫుల్, ఆయనకి అసాధ్యం అన్నది ఉండదు. హిరణ్యకశిపుడు ఏం చేస్తాడు? నేను మనిషి చేత చంపకూడదు, మృగం చేత చంపకూడదు, చావు ఉండకూడదు అన్నాడు. రెండు కలిపాడు కృష్ణుడు. హిరణ్యకశిపుడు నేను పగలు చావకూడదు, రాత్రి చావకూడదు అన్నాడు. ఆ రెండు కాలం టైంలో ప్రదోష వేళలో సాయంకాలం చేశాడు. నేను ఆయుధాలతో చంపకూడదు అంటే ఆయుధాలు గీదాలు గోడతో పీకి పడేశాడు. సో ఈ భక్తులంతా, ఈ రాక్షసులంతా కూడా రకరకాల కారణాలతో, దుష్ట ప్రయత్నాలతో వీళ్ళు రకరకాల కండిషన్స్ పెట్టి అడిగే వాళ్ళని అందరినీ లేపి పడేశాడు. ఏ కండిషన్స్ పెట్టనటువంటి ప్రహ్లాదుడికేమో ధ్రువుడికి వీళ్ళకి ద్రౌపదాన్ని ఇచ్చి శాశ్వతత్వం చేశాడు. కాబట్టి స్వామి ఏదైనా చేయగలడు. Omniscient, omni powerful, all powerful, ఇటువంటి ఓమ్ని పొటెంట్, ఇటువంటి లక్షణాలు ఉన్నవాడే శ్రీకృష్ణుడు. కాబట్టి ఆయనకు అసాధ్యమన్నది లేదు. ఇవన్నీ కూడా కేవలము ఆయన యొక్క ఆ ఇచ్ఛానుసారమే జరుగుతోంది. అందువల్లనే క్రియాశక్తి ఆయనే, ఇచ్ఛాశక్తి ఆయనే, జ్ఞానశక్తి ఆయనే. వేదాలు చదివితే ఇవన్నీ తెలుస్తాయి. ఇదిగో వేదాలు, మీమాంసాలు ఇవన్నీ కూడా చదివితే తెలుస్తాయి. పురాణాలు ఇవన్నీ పై పైన కోడెడ్ లాంగ్వేజ్ లో ఉంటాయి. ఆ కోడెడ్ లాంగ్వేజ్ వాళ్ళకి డీకోడ్ చేసుకొని చదవాలా. ఇప్పుడు ఎల్కేజీలో చదువుతున్న స్టూడెంట్ పెద్ద అయిన తర్వాత ఎంబీబీఎస్ చదవచ్చు అనుకుందాం. వాడికి ఆ ఎంబీబీఎస్ ఆ 21 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత వాడు ఆ పుస్తకాల్లో అర్థమవుద్ది. ఎల్కేజీలో లెవెల్లో ఉన్నప్పుడు అర్థమవుతుందా? అలా నీకు చెప్పినటువంటి వాళ్ళంతా కూడా ఎస్టర్డే బిస్కెట్స్ అండ్ ఎల్కేజీ వాళ్ళు అనమాట. కాబట్టి అలాంటి పిచ్చి పిచ్చి చెప్పారు. వాళ్ళకి ఆ అంత పరిణతి రాదు. ఇంకా కొన్ని వేల లక్షల జన్మలు పడతాయి వాళ్ళకి అర్థం అవడానికి. కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. శాస్త్రాలు పురాణాలలో శాస్త్రబద్ధంగా నేను రేషనల్ గా సైంటిఫిక్ నాలెడ్జ్ తో తర్వాత లాజికల్ కన్సిస్టెన్సీతో నేను చెప్తున్నాను భక్తులకి.
నిజంగా గురుజీ, కృష్ణుడి గురించి మనం మాట్లాడుకుంటూ పోతే అది మన జీవితం అంతా సరిపోదు మనం మాట్లాడడానికి. అందుకని దేవతలు కూడా అన్నారు, అసలైన దేవుళ్ళు మేము కాదు, కృష్ణునికి మొక్కండి అయ్యా, ఆయనే ప్రసన్నిస్తారు, మేమేం చెయ్యలేము అని అనేసి చేతులు ఎత్తిన రోజులు కూడా ఉన్నాయి, మన కథల్లో కూడా వినిపిస్తూ ఉంటాయి. వాస్తవం అదైతే.
అండ్ మీరు కూడా చూసారు కదండి, మన కళ్ళెదురుగా జరగలేదు, మనం అప్పుడు పుట్టలేదు కాబట్టి అదంతా నిజం కాదు, అదెంత రాసే వాళ్ళు రాసుకుంటూ పోయారు, ఇప్పుడు మనం అది చదివేస్తున్నాం కాబట్టి ఇదే నిజమని నమ్మాలా అని వాదించే వాళ్ళు ఉంటారు. కానీ నమ్మినా నమ్మకపోయినా అవి నిజాలు కాబట్టి ఖచ్చితంగా నమ్మి తీరాలి. అది నమ్మడం నమ్మకపోవడం అనేది మీ ఇష్టానికి వదిలేసిన. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ ఇందులో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అసలు మహాభారతం చేయడానికి ట్రై చేస్తా. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు రావాలి, మీ ఛానల్లో రావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. And today this video guys, నమస్కారం, సెలవు.